నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి nineteen ninety six date of birth, five six height, M S C computer science complete అయింది, స్టేట్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి nineteen ninety two date of birth, five nine height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి nineteen ninety five date of birth, five three height, B D S complete అయింది, డెంటిస్ట్గా డా జాబ్ చేస్తున్నాడు డాక్టర్గా. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి nineteen ninety two date of birth, five three height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, మూడు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయి ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.